మిత్రులారా, ఈరోజు నంద్యాల కల్వకుర్తి 167/K road విస్తరణలో భాగంగా తాడూరు మండల కేంద్రమైనటువంటి తాడూరు గ్రామంలో దళితుల భూములు సర్వే పేరు మీతోటి రైతులకు ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా తెలియజేయడం, మన సర్వే చేయడం వలన మన రైతులు భూములు కోల్పోతున్నాయన్న బాధతోటి పాయలను పెట్రోల్ పోసుకోవడం జరిగింది. ఇది మన దళిత భూములకి విసిరేయడం జరుగుతుంది. కనుక మన కోసం మన మాల మహానాడు మాల ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ సారు దీన్ని క్లుప్తంగా వివరిస్తారని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు 167/K Kalwakurthy to Nandyal జాతీయ రహదారి విస్తరణలో భాగంగా తాడూరు గ్రామం వద్ద దళితుల అంటే భూములను లాక్కోవడానికి ప్రభుత్వం అనేది వేరే భూములు ఉన్నప్పటికీ కూడా ఈ పట్టా భూములను లాక్కొని వాళ్ళకున్న అరెకరం ఎకరం భూమిని ఆక్రమించుకొని మొత్తం అండ్లకెళ్ళి తీసుకొని వేరే వందల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళ భూములకు కూడా వేరే ఆప్షన్స్ ఉన్నా కూడా దీన్ని వదిలేసి దళిత భూములకు వెళ్ళి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క నిర్ణయాన్ని వాపసు తీసుకోవాలని చెప్పేసి మేము మాల ఉద్యోగుల సంఘ సంస్థ నాగర్కర్నూలు జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇటు రైతులకు మేము ఉద్యోగ సంఘం తరఫున మద్దతుగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. ఈ నిన్న రైతులకు ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా వాళ్ళు సర్వే చేయడానికి వచ్చినప్పటికీ వస్తే రైతులు ఆందోళన చెంది మన మంచాల శేఖర్ పెట్రోల్ పోసుకోవడం జరిగింది. అదేవిధంగా చింతా కురుమూర్తి కూడా మందు తాగి వాళ్ళ అపస్మారక స్థితిలో హాస్పిటల్లో చావుబతుకుల మధ్యలో ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా దళితుల పట్ల మన ప్రజాపాలనలో ఇలాంటివి జరగొద్దని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళకి ఏమైనా జరిగితే ప్రభుత్వం బాధ్యత వహించాలి. వాళ్ళకు ఉన్నటువంటి అరెకరం ఎకరం భూములను ఈ రోజు అన్యాక్రాంతం చేసి వేరే ఆప్షన్స్ తీసుకోకుండా దీన్ని ఈ యొక్క అలైన్మెంట్ వేరే తీసుకొని ఈ దళిత రైతులకు అన్యాయం చేయాలి. ఒకవేళ కుదరదు అంటే రైతులకు భూమికి భూమి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము మా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఈ యొక్క సర్వేను అడ్డుకోవడానికి ఇంకా ముందు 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 ఏదైనా చర్యలు తీసుకోవడానికి మేము కోరుతున్నాం.
ఈరోజు హైదరాబాద్ టు నంద్యాల హైవే కోసం 167/K జాతీయ రహదారి కోసం అక్రమంగా మన దళితుల భూములను మాత్రమే లాక్కోవడం జరుగుతుంది.
కానీ మన దళితులు భూములకు మాత్రమే కాకుండా అవతల 15-20 ఎకరాల భూములు ఉన్నటువంటి వాళ్ళ ఈ భూములను వదిలేసి అర్ధ ఎకరా ఎకరా ఉన్నటువంటి దళితుల భూములను మాత్రమే లాక్కోవడం జరుగుతుంది. అలాంటి చర్యలను ప్రభుత్వం వెనక్కి తీసుకొని రూట్ను మళ్ళీ వేరే విధంగా మార్చి దళితులకు న్యాయం చేయాలని చెప్పేసి మాల మహానాడు నాగర్ జిల్లా తరఫున కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఇద్దరు రైతులు ఆత్మహత్యకు పాల్పడ్డారు. వారి కుటుంబాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. అదేవిధంగా ఎటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారో ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని మార్చుకొని వేరే రూట్కి వెళ్ళి, లేదంటే తాడూరు ఉన్న రోడ్డు కొంటి జర పెద్ద రోడ్డు వేసుకొని దాదాపు రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మాలమహానాడు తరఫున కోరుతా ఉన్నాం. Thank you.